ఇప్పుడు మన ముఖ్య అతిథి విగ్రహ ఆవిష్కర్త మాజీ MP AICC star campaigner Madhu Yaskhi Goud గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
గౌడ్ యొక్క విగ్రహావిష్కరణకి నన్ను ఆహ్వానించిన సభ నిర్వహిస్తున్న సభాధ్యక్షుడు సోదరుడు చంద్రశేఖర్ గౌడ్ గారికి, అట్లాగే విగ్రహదాత ప్రియ సోదరుడు, మనకెంతుందనేది గొప్ప కాదు, దానం చేసే గుణం ఉండాలి. ధైర్యంగా రాజకీయాలు ఎదుర్కొంటూ నల్గొండ జిల్లాలో పట్టణంలోనే 2 సార్లు స్వతహాగా జెడ్పీటీసీగా గెలిచి ఇవాళ ఈ విగ్రహావిష్కరణకి ఆ విగ్రహదాత అయిన మూలం కాబట్టి ప్రియ సోదరుడు సైదులు గౌడ్ గారికి, అట్లాగే తెలంగాణ రాష్ట్ర గౌడ సంఘం అధ్యక్షుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారికి, తెలంగాణ రాష్ట్ర కల్లు గీత కార్మిక సంఘం అధ్యక్షుడు, ఇవాళ ఈ విగ్రహ స్థాపనకి 2012లో సర్దార్ సర్వాయి పాపన్న గురించి అంత మనం ఊరూన కూడా తెలియకపోతుండే. ఇవాళ ఊరూరున తెలంగాణ రాష్ట్రంలో సర్వాయి సర్దార్ పాపన్న విగ్రహాలు వస్తున్నాయంటే రేపు ట్యాంక్ బండ్లో విగ్రహం ఆవిష్కరణ త్వరలోనే కాబోతున్నది కూడా. వీటికి ముఖ్య ఫౌండేషన్ ఇచ్చింది నేను గర్వంగా చెప్పగలుగుతాను రమణ గారు. ఆ రోజు కిలాష్పుర గ్రామం నుంచి కానీ తర్వాత కూడా అధికారికంగా నిర్వహించడంలో కూడా వారి యొక్క పాత్ర కీలకం. అట్లాగే వేదిక మీద నరసింహగౌడ్ గారు, మాజీ సర్పంచ్ పెద్దలు
లక్ష్మీ
లక్ష్మణ్ గౌడ్ గారు, మాజీ సర్పంచ్ గ్రామ సర్పంచ్ లక్ష్మీ నరసింహగౌడ్ గారు, ఈ విగ్రహ కమిటీ Munipampula గ్రామ యొక్క గౌడ సంఘ నాయకులు, విగ్రహ కమిటీ మెంబర్లు, అధ్యక్షుడు దుర్గయ్య గౌడ్ గారు, వీరస్వామి గౌడ్ గారు, నాతో హైదరాబాద్ నుంచి వచ్చిన Hyderabad marketing committee member Ashok Goud గారు, మిత్రుడు ఈ గ్రామం నుంచి వచ్చిన ప్రతిమ హాస్పిటల్స్ నిర్వహిస్తూ గౌడ్ల కార్మికులు ఉన్న శ్రీనివాస్ గౌడ్ గారు, శ్రీనివాస్ గారు, అట్లాగే వేదిక ముందున్న గ్రామ పెద్దలకి, ముఖ్యంగా ఆడపడుచులందరికీ కూడా గౌడ కులస్తులకి పేరు పేరున గుర్తు చేసుకుంటూ, వేదిక మీద మిగతా పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, క్షమించాలి ఇవాళ ఆలస్యంగా రావడానికి. ఇవాళ మా నాయనది సంవత్సరికం, అందుకే గ్రామానికి వెళ్ళి అక్కడ అమ్మ అక్కలు చెల్లెళ్ళు అందరూ వస్తారు కాబట్టి అందుకే ఆలస్యం జరిగింది, మన్నించమని కోరుకుంటూ, ఈ విగ్రహ స్థాపన దేని కొరకు అనేది సర్వాయి సర్దార్ పాపన్న యొక్క గొప్పతనం గురించి 300 సంవత్సరాల క్రితమే రాజ్యాధికారం కొరకు పోరాటం చేసిన మహనీయుడు, మన ఆదర్శనీయుడు. వారిని ఆదర్శంగా తీసుకొని మనం చేయాల్సిన కార్యక్రమాల గురించి గ్రామ గ్రామాన విగ్రహ స్థాపనతోటి ఇవాళ దళితుల గురించి రాజ్యాంగాన్ని రచించిన బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కొరకై మన రాజ్యాంగమే స్ఫూర్తి కాబట్టి రాజ్యాంగం రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకుంటా ఉంటాం. అట్లాగే బలహీన వర్గాల కొరకు జ్యోతిబా పూలే 200 సంవత్సరాల క్రితమే వారు చేసిన పోరాటాన్ని స్మరించుకుంటూ స్ఫూర్తిగా ముందుకెళ్తా ఉన్నాం. నల్గొండ జిల్లా అన్నిటికన్నా ముఖ్యంగా అత్యధిక గౌడ్లు ఉన్నది నల్గొండ జిల్లా అని చెప్పుకుంటాం, సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సరే తెలంగాణలో కూడా. కానీ దురదృష్టం ఇవాళ గతంలో పూజ్యులు ధర్మభిక్షం గారు ఇక్కడి నుంచి ఎంపీగా కూడా ఉండే, ఎమ్మెల్యేగా కూడా ఉండే. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గౌతు లచ్చన్న గారు ఉండే, మా దగ్గర అటు నిజామాబాద్లో బాలగౌడ్ గారు ఉండే. నేను అమెరికాలో ఉన్నప్పుడే అత్యధిక శాతం ఉన్న నల్గొండ జిల్లాలో కనీసం ఆస్తులు లేదనుకున్నప్పుడు నా స్వతహాగా అప్పుడు శంకర్ గౌడ్ గారు బంధువైనా కూడా నల్గొండ నుంచి మిగతా గౌడ సంఘం నాయకులు వచ్చినప్పుడు నల్గొండ పట్టణంలో రాజకీయాలకు రాకముందే జిల్లాతో సంబంధం లేకున్నా హాస్టల్ ఎందుకు ఏర్పాటు చేసామంటే చదువు చాలా ఇంపార్టెంట్. వాళ్ళు ఎంతోమంది గీతా కార్మికులు, మన కులస్తులు ఒంటి మీద బట్ట లేకుండా ప్రాణాలకు తెగించి తాటి చెట్లు ఎక్కి కళ్ళు గీసినా కూడా బతుకు తెరువు కష్టమవుతుంది. మేము 10 మంది సంతానం, నలుగురు అన్నదమ్ములలో ఇంత ఎదిగినంటే చదువుకున్నా కాబట్టి వాళ్ళకన్నా ఎక్కువ కుటుంబాన్ని కాపాడుకోగలిగినాం. పూర్వీకులాగా మనం తాట్లెక్కి జీవితం గడపలేము కాబట్టి తాళ్ళెక్కుతూనే పిల్లలను చదువుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి పల్లె లక్ష్మణ్ గారు చెప్పారు మీకు, హిమాయత్ నగర్ ఒకటే హాస్టల్ ఉండే, చదువుకుంటున్నప్పుడు హైదరాబాద్లో రెడ్డి హాస్టల్, వెలుమ హాస్టల్ ఇవన్నీ చూసినాం. వాళ్ళతోటి ఎంత వాళ్ళ కులాలు అభివృద్ధి చెందినాయి, మన దగ్గర కూడా హాస్టల్ ఉండాలని చెప్పి మేము ఉద్యోగం చేసుకుంటున్నప్పుడు కూడా బాలగౌడ్ గారిని ధర్మభిక్షం గారిని తీసుకొచ్చి నల్గొండ పట్టణంలో గౌడ హాస్టల్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎంత ఇచ్చి ఎన్ని లక్షలు ఇచ్చినా తర్వాత సంగతి, 20 20 కన్నా ఎక్కువ ఉండే మిగతా దాతలు ఉండు, కానీ అది లెక్క కాదు, హాస్టల్ వచ్చిందా లేదనేది గొప్పది. రెండవది గౌడ్ల ఐక్యత, బీసీల ఐక్యత గురించి సోదరుడు సైదులు గౌడ్ గారు చెప్పారు. మీకు మన వాళ్ళే మనల్ని సహకరించకపోవడం కూడా ఒక కారణం అవుతుంది. ఎల్బీ నగర్లో రెడ్డి కులస్తులు అత్యధికంగా ఉన్నా కూడా తర్వాత కులం మన గౌడ్లు ఉన్నారు, బీసీలు ఉన్నారు అనే దాంతో సొంత గ్రామం అది నిజామాబాద్ కాకుండా ఎల్బీ నగర్కి వచ్చి పోటీ చేసింది కూడా మన వాళ్ళు కూడా ఎక్కువ ఉన్నారు, బీసీ వర్గాలు ఉన్నాయని చెప్పి చేయడం జరిగింది. కానీ దురదృష్టం మన వాళ్ళ ఐక్యత లోపంతో కూడా అగ్రకులాలు ఎట్లా మనం వ్యతిరేకంగా పనిచేస్తారు, అన్ని పార్టీలు ఏకమైతే ఓడగొట్టే ప్రయత్నం చేస్తారు. కానీ మన వాళ్ళే మనకు సహకరించుంటే పరిస్థితులు వేరుండేవి.
నేను ఎంపీగా ఉన్నప్పుడు 2004 నుంచి 9 ఒక ప్రముఖ దినపత్రిక మన గౌడ కులస్తుడు ఎడిటర్, డీలిమిటేషన్ తర్వాత మీరు భువనగిరికి వెళ్ళి కాంటెస్ట్ చేయండి, గౌడ కులస్తు అత్యధిక 3 లక్షల పైన ఓట్లు ఉంటాయి, నీకు లైఫ్ లాంగ్ ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది అన్నప్పుడు నేను అప్పటికే ఎంపీ నిజామాబాద్ ఎంపీ ఉండి నేను మళ్ళీ గెలిచే అవకాశం ఉంది అక్కడ, తెలంగాణకే పోరాటం చేస్తా ఉన్నాను. ఇంత అత్యధిక ఓట్లు ఇక్కడ గౌడ్లు ఉంటే ఇంకో గౌడ్ గెలిస్తే, అంటే నేను ఒక్కరిని గెలిస్తే నాకు లాభం, ఇద్దరు గౌడ్లు ఉంటే కులానికి లాభం, కాబట్టి నేను ఇక్కడికి రాను పోటీ, నిజామాబాద్కి వెళ్ళి చేస్తానని చెప్పి అక్కడి నుంచే పోటీ చేసి రెండోసారి గెలిచినాను. అంటే అలాంటి అవగాహన గుణం కూడా ఉండాల్సిన అవసరం ఉన్నది. నా ప్రమేయం లేకుండా రెండుసార్లు ఎంపీ ఉన్నా కూడా ఇప్పుడు ప్రస్తుతం పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి ఒక టికెట్ వచ్చింది. నేను వ్యతిరేకిస్తే టికెట్ రాకపోతుండే. నేను గౌడ్ నుండి ఇంకో గౌడ్ టికెట్ తెచ్చుకుంటే నాకు రాజకీయంగా పెద్ద లబ్ధి ఉండదు, వేరే కులస్తులు తెచ్చుకుంటే నాకు ఓట్లు ఎక్కువ వస్తాయి. కానీ నేను గౌడ్ల గురించి, బీసీల గురించి మాట్లాడుతూ రాష్ట్రం మొత్తం నియోజకవర్గంలో గౌడ్ల కులస్తుల ఐక్యత గురించి మాట్లాడినప్పుడు ఇంకో గౌడ కులస్తు టికెట్ తెచ్చుకున్నప్పుడు నేను వ్యతిరేకిస్తే అది న్యాయం కాదని చెప్పి వ్యతిరేకించను. ఆయన డిపాజిట్ కూడా పోయింది, అది వేరే సంగతి. అందుకే నేను చెప్పొచ్చేది ఏంటంటే, నేను మొన్న కాంటాక్ట్ చేసినప్పుడు ఇంకోరు చెప్పారు నాకు వచ్చి, ఆడ మధుయాష్కి గెలుస్తున్నాను, ఇంకో గౌడ కులస్తుడు పోటీ చేసి అయితే నేను అడిగినాడు. ఎందుకంటే నేను కూడా ఆయన కూడా గెలుస్తే నా మంత్రి పదవి రాదేమని చెప్తాను. నేనేమో నేను ఒక్కరిని కాదు, ఇంకా నలుగురు గౌడ్లకు టికెట్ రావాలని నేను ప్రయత్నం చేస్తాను. ముందు మనలో మనం ఈ అవగాహన తెచ్చుకోవాల్సింది ఏంటంటే, మనకు మనం పోటీ కాదు, మన కులస్తుడు లేక బలహీన వర్గాల వాడికి టికెట్ వచ్చినప్పుడు ధైర్యంగా కొంచెం త్యాగం చేసినా సరే గెలిపించండి, గెలపడానికి కొరకు ప్రయత్నం చేయండి. అది మీ సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఇది పనిచేస్తుంది, ఇదే వాదం. సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ రేపు జెడ్పీటీసీ ఎలక్షన్స్ వస్తాయి. వీటిలో రాజకీయంగా మిగతా విషయాలకు వస్తాను. రాజకీయంగా ఎందుకు ఐక్యత ఉండాలనేది ఇవాళ ప్రతిదీ రేషన్ కార్డు కావాలన్నా, ఆధార్ కార్డు రావాలన్నా, స్కాలర్షిప్ రావాలన్నా, ప్రభుత్వం నుంచి లోన్ రావాలన్నా అధికారికంగా సహాయం అవసరం. ఈ ప్రాంత ఎమ్మెల్యే వీరేశం నాకు మంచి మిత్రుడు. మీరు నేను మీ గ్రామం నుంచి మన కులస్తులకి లోన్లు కావాలన్నా, యువకులకి లేక రేషన్ కార్డుల ఇష్యూలు ఉన్నా, ఇంకేదైనా ఇబ్బందులు ఉన్నా కూడా, ఇందిరమ్మ గృహాల్లో ఇబ్బందులు ఉన్నా కూడా నన్ను అడగండి. మీ స్థానిక ఎమ్మెల్యేతో మాట్లాడి కూడా చెప్పించగలుగుతారు. నాకు అత్యంత సన్నిహితుడు కూడా. ఇక ప్రభుత్వ పరంగా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. మరి ప్రభుత్వం వచ్చినప్పుడు మిత్రులు రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు ఈ కిట్స్ మన కొరకు ఇప్పుడు IAS officer, Telangana service commission అధ్యక్షుడైన వెంకటేశం గారు, బుర్రా వెంకటేశం గారు కొందరు విద్యార్థులతో రీసెర్చ్ చేసి తాటి చెట్లు నిన్న కూడా చూసినాము ఖమ్మంలో అనుకుంటా తాటి చెట్లు పడిపోయి ఆపస్మారక స్థితిలో ఉన్నాడు.
ఈ ప్రమాదవశాత్తు తాట్లెక్కి తాటి చెట్టు ఎక్కి పడిపోతూ చనిపోతున్న మన కులస్తుల గురించి ఈ కిట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అవి మరి 20,000 వరకే వచ్చింది. ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. అది మిగతా 2 లక్షల వరకు గీతా కార్మికులు ఉన్నారు, వాళ్ళకి ఇప్పించి ఏర్పాటు చేయడంలో ప్రభుత్వం యొక్క కృషి అవసరం కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఈరోజే లేఖ రాయడమే కాకుండా వారికి కలవడం కూడా జరుగుతుంది. ఎక్స్గ్రేషియా అమౌంట్ కూడా 10 కోట్లు పెండింగ్ ఉందని చెప్తా ఉన్నారు. ఎక్సైజ్ శాఖ మంత్రితోటి కాదు, ఫైనాన్స్ మినిస్టర్ అయిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతోటి ప్రత్యక్షంగా మాట్లాడడం, ప్రభుత్వానికి లేఖ రాయడం కూడా, ప్రభుత్వంతో కూడా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రితో మాట్లాడి ఆ ఎక్స్గ్రేషియా అమౌంట్ని వెను వెంటనే విడుదల చేపించే ప్రయత్నం కూడా చేస్తానని కూడా మీకు హామీ ఇస్తా ఉన్నాను. ఇది కాకుండా రెండు నా సూచనలు ఏంటంటే పల్లి లక్ష్మణ్ గౌడ్ గారికి, రమణ గారికి మనం ఒకటి ఎమర్జెన్సీ ఫండ్ ఒకటి క్రియేట్ చేస్తూ కొందరు దాతలని, మొన్న నాగోల్లో నేను ఎల్బీ నగర్ ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్నాను, అక్కడ 30 గుడిసెలు కాదు వెళ్ళిపోయి మన సిపిఐ నాయకులు వచ్చిండ్రు అక్కడికి. ప్రభుత్వ సాయం వెను వెంటనే అందాలి. బూడిదైపోయినది, గుడిసెలలో ఉన్నారు, కట్టుబట్టలతో ఉన్నారు. కానీ నేను మాట్లాడినాక కూడా ఎంఆర్ఓ 2 రోజుల తర్వాత డబ్బులు తీసుకొచ్చి ఇచ్చినాడు. ఆడికి ఎమ్మెల్యే మీ గ్రామం నుంచే సుధీర్రెడ్డి ఈ గ్రామంకి వెళ్ళి వచ్చినాడు, చూసిపోయినారు, ఫోటోలు దిగిపోయినారు. ఎంపీ వచ్చిండు, చూసిపోయిన, ఫోటోలు దిగిపోయిండు, కానీ ఒక పైసా జేబులోకి వెళ్ళి ఏదో కనీసం నీళ్ళ బాటిల్ కూడా ఇప్పలే వాళ్ళకి. వెను వెంటనే 3,000 రూపాయలు ఇవ్వడంతో వాళ్ళకి ఆ కట్టు బట్టలతోటి ఇప్పుడు తిండి కొరకు అన్నా బట్టలు కట్టుకొని వచ్చింది. అట్లా మనం ఒకటి ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసి ప్రభుత్వ సాయం ఎప్పుడు వస్తుందో ఏమో, చనిపోతారు లేక యాక్సిడెంట్ పడ్డప్పుడు దెబ్బలు తగిలి ఉంటుంది, హాస్పిటల్ అవుతారు. మీరు ఎమర్జెన్సీగా ఒక గ్రూప్ క్రియేట్ చేయండి. దాంట్లో నాలాంటి నేను కానీ, సైదులు గౌడ్ గారు కానీ, ఇంకా మిగతా దాతలు ఎవరైనా సరే ఎంతమంది ఉన్నా వాళ్ళకి ఇవాళ ఫోన్పే వచ్చింది, ప్రత్యక్షంగా పోకపోయినా వెను వెంటనే కనీసం చావు కూడా ఖర్చులు లేకుండా ఉన్న వాళ్ళు ఉంటారు. నేను ఎంపీగా ఉన్నప్పుడు బోధన్ నుంచి ఇద్దరు గౌడకుల యువకులు వచ్చినారు. 2 రూమ్ల ఇల్లు, తండ్రి హాస్పిటల్లో పడి నిమ్స్లో పడి ఆ ఇల్లు అమ్మేసారు, పైసలు కట్టేశారు. ఇంకా 70,000 బాకీ ఉందని చెప్పి తను చనిపోతే బాడీ ఇవ్వట్లేదని చెప్పని వచ్చేది. తీసుకుపోనీకి 5,000 రూపాయలు కూడా లేకుండే. అంటే అట్లాంటి పరిస్థితులు కూడా దుర్లభ పరిస్థితి మన వాళ్ళు ఉన్నారు. వెంట వాళ్ళకి అవి సాయం చేసి పంపించడం జరిగింది. నేనేమంటున్నంటే నాతోటి వీలైనంత వరకు నేను చేస్తాను. చనిపోయినప్పుడు కనీసం చావు ఖర్చులు కూడా ఉండయి. ఈ ప్రభుత్వం ఎప్పుడంతో తెలియదు. ఏ ప్రభుత్వాలు ఉన్నా కూడా గౌడ్ల అణచివేత కొరకే పనిచేస్తూ ఉంటాయి. ఎందుకంటే బీసీలలో అత్యధిక సామాజిక చైతన్యం ఉండి మిగతా కులం కలుపుకునే ఒక శక్తి గౌడ్లకు ఉంది కాబట్టి ప్రతి రాజకీయ పార్టీలు కూడా గౌడ్లు అణగదొక్కే ప్రయత్నం చేస్తారు. లెఫ్ట్ కావచ్చు, రైట్ కావచ్చు, సెంట్రిస్ట్ పార్టీలైనా అంతే. ఈ ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. నిరంతర పోరాటం ఇది. 300 ఏళ్ల క్రితమే సర్వాయి పాపన్న నేర్పించిపోయినాడు.
గోల్కొండ నవాబులే దించిన కులం నుంచి వచ్చిన మనము తెగింపు ధైర్యం ఎట్లా ఉంటుంది? ఈ తెగింపు ధైర్యం ఒకటి సరిపోదు. మారిన పరిస్థితుల్లో మారిన రాజకీయాలు ఎదగడానికి కొరకు రాజకీయంగా మన వాళ్ళు ఎక్కువ సంఖ్య సర్పంచులు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ నుంచి ఎమ్మెల్యే, ఎంపీలు అయినప్పుడే మనం న్యాయం చేకూరుతుంది. మన దాంట్లో ఇంకో చెడు గుణం ఏంటంటే ఇంటికి వచ్చినప్పుడు కొన్ని అనివార్య కారణాలు కొందరు పలకరించి పలకకపోవచ్చు. సర్పంచ్ ఉన్నా, జెడ్పీటీసీ ఉన్నా, ఎంపీ ఉన్నా, ఎమ్మెల్యేలు ఉన్నా మీరు చిన్న చిన్న కారణాలతోటి ఓడగొట్టే ప్రయత్నం, గెలిపిస్తారు మీరే, ఓడగొడతారు కూడా మీరే. ఇట్లాంటి పని చేయకండి. మన కులస్తుడే ఉండి ఒక బలహీన వర్గాడికి ఇటు ఉంటే ఆ ఇంటికి వెళ్ళి అప్రోచ్ ఎట్లుంటుందో సార్ ఆలోచన చేయండి. మీకు సైదులు చెప్పాడు ఇంతకుముందే. అదే వేరే కులస్తుడు, అగ్ర కులస్తుడు ఉంటే ఆ పిఏ వాళ్ళ కులస్తుడే ఉంటాడు, కులమోడే ఉంటాడు. డ్రైవర్ కాడికి వెళ్ళి అటెండర్ కాడికి ఇంట్లో పనిచేసేవాడు ఆ కులమోడే ఉంటాడు. మనోళ్ళేమో పదవి వచ్చే వరకేమో కులం పేరు, పదవి వచ్చినాక అగ్రకులాలతో సంబంధాలు, అగ్రకులాలతో వ్యాపారాలు, మనోడు మాత్రం ఇంటికి బయటనే గుళ్ళో పెట్టి పెడతారు. ఆ పని మాత్రం చేయొద్దు. అది సర్పంచ్ అయినా, జెడ్పీటీసీ అయినా, ఊరి మెంబర్ అయినా, వార్డు మెంబర్ అయినా, ఎంపీ ఎమ్మెల్యే అయినా కూడా ఈ అవగాహన నేర్చుకోవాలి. మన కులము బలహీన వర్గాల కులం. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు అవుతే అత్యధిక శాతం ఉన్న బడుగు బలహీన వర్గాలకు అధికారం వస్తుంది. సమైక్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అగ్రకులాలు అణచివేస్తారని చెప్పి అనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కొరకు సొంత పార్టీ ప్రభుత్వాన్ని కూడా ఒప్పించి మెప్పించి రాష్ట్ర ఏర్పాట్లు కీలక పాత్ర పోషించింది మీ బిడ్డగా, తెలంగాణ బిడ్డగా నాకు ఆ గర్వం, ఆ గౌరవం దక్కింది. కానీ రాష్ట్ర ఏర్పాటు జరిగినాక అత్యధిక నష్టపోతున్నది బలహీన వర్గాలు. ఎస్సీ ఎస్టీకి ఎట్లా రిజర్వేషన్ ఉన్నది, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక 10 సంవత్సరాలు అత్యంత నష్టపోయింది బలహీన వర్గాలు. ఇవాళ రాహుల్ గాంధీ గారు నేను నిన్న వాక మొన్న కలవడం జరిగింది. ఓబీసీ వర్గాలు సమాజంలో ఉన్న అత్యధిక శాతం ఇవాళ 55%, 60% కావచ్చు, 90% ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాల కొరకు కులగణన జరిపి రిజర్వేషన్స్ ఒకటే కాదు, సమాజంలో ఉన్న ఆస్తులు కూడా పంపకం జరగాలి, వనరులన్నీ కూడా పంపకం జరగాలనే ఉద్దేశంతో కులగణన చేస్తూ ఉన్నారు.
5 నిమిషాలు.
కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకుడు రాహుల్ గాంధీ గారు ఆదేశించిన కూడా అది ఒక ఉదాహరణగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేపట్టింది. చేపట్టడమే కాకుండా తర్వాత కులగణన జరిగినాక ఒక ఎంపవర్ కమిటీని ఏర్పాటు చేసి ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల కొరకు ప్రభుత్వం ఏం చేస్తుంది అనేదాన్ని స్టడీ చేసి చేస్తూ ఉన్నారు. సో మన వర్గాలకి నాయకత్వ పటిమ ఉన్నది. దీనిని అత్యధిక శాతం ఉన్న అట్టడుగు వర్గాల కొరకు న్యాయం చేకూర్చాల్సిన బాధ్యత ఉన్నది. మీ ప్రాంత వాసిని కాకపోయినా గౌడ కులస్తుడిగా, బలహీన వర్గాలకు సంబంధించిన నాయకుడిగా నా బాధ్యత ప్రభుత్వం, మన ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. ప్రభుత్వ అధినాయకత్వం కూడా కాంగ్రెస్ పార్టీ అధినాయకత్వం బడుగు బలహీన వర్గాల కొరకు పనిచేస్తున్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా ఆదేశించగలుగుతుంది. ఎక్స్గ్రేషియా అమౌంట్ వెనువెంటనే ఇప్పించాల్సిన బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్తూ, మునుముందు కూడా ఇట్లా ప్రమాదవశాత్తు పడిపోయిన వాళ్ళని కూడా మీరు ఒక గీతా కార్మికుల గురించి పోరాటం చేస్తూనే ఉన్నారు అప్పటి నుంచి కూడా. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ దుకాణాలు బంద్ చేశారు. అప్పుడు పల్లె లక్ష్మణ్ గౌడ్ గారు, రమణ గారు, మనందరం కూడా కలిసి అన్ని కుల గీతా కార్మిక సంఘాలు కలిసి మున్సిపాలిటీ కూడా బంద్ చేస్తారని చెప్తే మనం ఎదిరించి ప్రభుత్వాన్ని ఒప్పించినప్పుడు మున్సిపాలిటీ బంద్ చేయకుండా ఆపగలిగినాం.
అందరికీ మెమోటోస్, శాల్వాస్ అన్ని, మీకు భోజన సదుపాయం, మిగతా దాతలకి మీరు సన్మానం చేస్తారు.
అప్పుడు ఆ ఐక్యత ఉంటేనే మనం ఆ పోరాటం చేసి ఆపగలుగుతాం. ఒక మంత్రి అప్పుడు లక్ష్మణరావు గారు కూడా తెలుసు బాగా, ఓ ఎమ్మెల్యే మన కులస్తుని దగ్గరకు పోతే నా మెదడులో బుగ్గ తిరుగుతూ ఉన్నది, ఇప్పుడు మీ కులస్తులు మన కులములతో నెంబడి వస్తే నన్ను మంత్రి ఆనిరని చెప్పని రాలే మంత్రులు, అది మీకు కూడా తెలుసు. కానీ నేను ఎంపీగా ఉన్నప్పుడు 31 మంది ఇంక్లూడింగ్ అసదుద్దీన్ ఓవైసీతో కూడా సంతకం పెట్టించి కళ్ళు దుకాణం బంద్ చేయకుండా మనము నిజాం కాలేజ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టి ఆ ప్రభుత్వం రద్దు తీసుకొచ్చి ఆపగలిగినాం అది. అందుకే పదవులు ముఖ్యం కాదు, ఉన్న కాలంలో ఇప్పుడు ధర్మభిక్షం గారు ఎందుకు గుర్తు చేసుకుంటున్నాం? తన జీవితకాలం అంతా కూడా నీతి నిజాయితీగా నిక్కచ్చిగా మన వర్గాల కొరకు పోరాటం చేసిన నాయకుడు కాబట్టి. అందుకే సర్పంచ్ నుంచి అటెండర్ నుంచి అధికారి వరకు ఆ అవగాహన ఏర్పరచుకోవాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో అందరి యొక్క మన బాధ్యత ఉన్నది. రాజకీయ నాయకుడే కాదు, అటెండర్ నుంచి ఆఫీసర్ వరకు కూడా మనం సాయం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఉన్న కాలంలో ఏం చేస్తామనేది గుర్తుపెట్టుకుంటారు. జీవితకాలం బతుకుండం, అధికారం ఉండడం, ఉన్న సమయంలో ఏం చేస్తామనేది గొప్ప. కానీ ఇంకో సైదులు గౌడ్ గారికి నా విన్నపం ఏంటంటే, నువ్వు నిక్కచ్చిగా ధైర్యంగా పోరాటం చేస్తూ ఉన్నావు, తోటి వ్యవసాయం కూడా చేస్తూ ఉన్నావు. మనం 2-3 క్లాసెస్ కూడా రమణ మీరు ఆలోచన చేయండి, విగ్రహ స్థాపన కూడా చేద్దాం. అట్లా విగ్రహ స్థాపనతో ఇప్పుడు ఎంతోమంది యువకులు వచ్చి ఫోటో దిగినారు. మన కులస్తుల యువకులకి చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఎట్లా కల్పించగలుగుతాం? వాళ్ళు రాజకీయంగా ఎదగడానికి కొరకు ఒక రాజకీయ క్లాస్ కూడా ఏర్పాటు చేస్తే లక్ష్మణ్ గారు చెప్తారు, మన గౌడ్ హాస్టల్లో కూడా హైదరాబాద్లో ఏర్పాటు చేసి మిగతా చోట చేయొచ్చు. ఈ క్లాసెస్ ఒకటి వర్క్షాప్ లాగా నిర్వహణ చేయాలి. నీకు వ్యాపారం కూడా కొంచెం అనుభవం ఉంది కాబట్టి మన వాళ్ళకి నువ్వు వ్యవసాయం ఒక రాష్ట్రంలోనే నూతనంగా మీరు ఆర్గానిక్గా ఒక పంట పండిస్తూ ఉన్నారు. అద్దెకరం ఒక్కరం ఉన్న వాళ్ళకు కూడా ఆ వ్యవసాయ మెలకువలకు మీరు చెప్పండి, ఒక చిన్న చిన్న క్లాస్ లాగా ఏర్పాటు చేసి. మనం టాటా బిర్లాలం కాదు, మనకున్న ఆస్తి ఇస్తుకుంటూ పోతే ఏం మిగలదు, తరిగిపోతుంది. కానీ మనం ఇచ్చేది ఇస్తుంటూనే ఇంకా 10 మందిని మనలాగా రాజకీయంగా వ్యాపారంగా ఎదిగినప్పుడే, ఆఫీసర్లుగా ఎదిగినప్పుడే మొత్తం కులం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది. అందుకే దీనిని నేను రెండు ఈ విషయాలు చెప్పాలి. చంద్రశేఖర్ గారిని మీరు మన ఆఫీసర్లు ఉన్న తోటి కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతుంటే ఇప్పుడు సిఐ నాగరాజు వాళ్ళు ఇంక మిగతా ఎస్ఐ ఎగ్జామ్స్కి రాస్తారు, కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతారు. ఇక్కడ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఉన్న వాళ్ళు ఏమో ఆ క్లాసెస్ ఏర్పాటు చేస్తారు. రాజకీయంగా ఎదగడానికి, పదవులు రావడానికి కొరకు నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నా, మన వాళ్ళకి పదవులు రావడానికి కొరకు రాజకీయంగా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎదగడానికి కొరకు ఆ విధంగా చేస్తారు. ఇక్కడ శంకర్ గౌడ్ ఉన్నాడు, ఈ జిల్లా నుంచి వస్తాడు.
జర్నలిస్ట్ ఎదగడానికి కొరకు వాళ్ళు కొన్ని మెలకువలు చెప్పగలుగుతాడు. అట్లాగే శ్రీనివాస్ మన లాంటి మన కులస్తుడు కాకపోయినా మన వాళ్ళ కొరకు సాయం చేయగలుగుతాడు. అట్లా వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఈ క్లాసెస్ నేర్పించి ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి, చదువు కూడా చదువుకోవాలి. మన బిడ్డల ఆడపిల్లల పెళ్ళిళ్ళు కావాలంటే కూడా ఎంతో కష్టమైన పని. సో వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు వస్తే కూడా పెళ్ళి అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాళ్ళ విగ్రహ స్థాపనతోటి కొన్ని పొలిటికల్ క్లాసెస్, ఎకనామిక్ క్లాసెస్ ఏర్పాటు కూడా చేయాల్సిన అవసరం ఉండదు. సో ఆ పని కూడా చేయాలని మీకు చెప్తూ, సో గీతా కార్మికుల కొరకు పోరాటం చేస్తున్న రమణ గారికి కూడా గీతా కార్మికుల యొక్క ఎక్స్గ్రేషియా అది ఇమీడియట్ రిలీఫ్ కొరకు పనిచేస్తుంది. కానీ శాశ్వతంగా గీతా కార్మికుల పిల్లలు ఎదగడానికి కొరకు, ఆర్థికంగా రాజకీయంగా ఎదగడానికి కొరకు మీరు ఒక ప్రణాళిక రూపొందిస్తే దాంట్లో మేము కూడా భాగస్వామి అయి పనిచేస్తామని చెప్తూ, మరొకసారి ఇంత ఆలస్యమైన ఉండి ఆహ్వానించి ఆశీర్వదించి మీ ప్రేమ చూపించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈ విగ్రహ స్థాపన ఏర్పాటు చేసిన ముందు ఇక్కడ Munipampula గ్రామ పెద్దలకి, గౌడ కులస్తులకి, సోదరుడు చంద్రశేఖర్కి, మిగతా కార్యవర్గ సభ్యులందరూ కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, మరొకసారి గౌడ కులస్తులకి, గ్రామస్తులకు కూడా నా ప్రేమను పంచుకుంటూ జై హింద్, జై కాంగ్రెస్.
పిలవగానే మన సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహ ఆవిష్కరణకు వచ్చినటువంటి మన ఆవిష్కరణకర్త మధుయాష్కన్న గారికి మన ఊర్లో ఏదైతే గ్రామంలో నిర్మించినటువంటి విగ్రహానికి
వీలుంటే రండి.
అమ్మా
రావడం జరిగింది.
నేను ఇక్కడ ఊరికి వచ్చిన ఇక్కడ.
ఎంతో సమయం 11 గంటలకు మన సభ పెట్టుకున్నాం. అయినా లేట్ అయినా మధుయాష్కన్న వచ్చిన తర్వాతనే మనం ఈ యొక్క విగ్రహావిష్కరణ కార్యక్రమం చేసుకోవాలని అందరూ తాళ్ళెక్కేటువంటి వాళ్ళు మన కులస్తులు ఉన్నారు. అయినా కూడా మధుయాష్కన్న వస్తుండు అని తాళ్ళకు పోకుండా కూడా భోజనం చేయకుండా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రద్ధగా విన్నటువంటి మన గౌడ బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సైదులన్న గాని మధుయాష్కన్న గారికి చిరు సన్మాన కార్యక్రమం చేస్తూ, ఈ తర్వాత మన విగ్రహానికి సహకరించిన అందరికీ దాతలకు, ఇతర ఊర్లోంచి వచ్చినటువంటి మాజీ ప్రజాప్రతినిధులు.